Ram Ram friends, congrats Hindus, congratulations. మన దేశంలో హిందువుల గుడిలో కార్తీక దీపం పెట్టుకోవడానికి కూడా కోర్టుకు వెళ్ళాలి. వెళ్ళి అది మీ భూమి, మీ గుడి, బ్రహ్మాండంగా దీపం పెట్టుకోండి అని తీర్పు ఇస్తే ఆ తీర్పు ఇచ్చిన జడ్జి తప్పుడు తీర్పు ఇచ్చాడు అని చెప్పి నూట ఇరవై మంది ఇండియా అలయన్స్ ఎంపీలు ఆ జడ్జిని పీకి పాడేయండి, చర్యలు తీసుకోండి అని ఇంపీచ్‌మెంట్ నోటీస్ ఇచ్చారు లోక్సభ స్పీకర్ ఓం బిర్లా గారికి. కంగ్రాచులేషన్స్ Hindus. ఇలాంటి ఒక న్యూస్ నేను మీకు చెప్పడం, మొద్దు నిద్ర లెగండి, ఎవరికి ఓటు వేసి గెలిపించుకుంటున్నారో చూడండి అని మళ్ళీ వీడియో చేయడం. Congratulations, never before ever after. అసలేంటి వివాదం? వీడియో మొత్తం చూడండి కనీసం. thiruparamkundram ఒక దీపం వెలిగించడానికి జరుగుతున్న ధర్మ యుద్ధం గురించిన ఇష్యూ ఇది. మన చుట్టూ ఉన్న హిందూ ద్వేషులను తెలుసుకోవడానికి ఇదొక మంచి అవకాశం. Tamilnadu మదురై సమీపంలోని thiruparamkundram సుబ్రహ్మణ్య స్వామి, ఈయన్నే తమిళులు మురుగన్ అని కూడా పిలుచుకుంటారు. ఆ స్వామివారి ఆరు పర్వత ఆలయాల్లో మొదటిది ఇది. ఈ కొండ రెండు వేల సంవత్సరాల కన్నా ముందు నుండే హిందూ ఆరాధనా కేంద్రంగా ఉంది. ఈ కొండపైన ఆరు నుంచి ఎనిమిదవ శతాబ్దాలలో పాండ్యరాజులు నిర్మించిన దేవాలయం ఉంది, గుహ ఉంది. అక్కడ ఉన్న రాతి దీపస్తంభంని దీపతూన్ అంటారు. కార్తీక మాసంలో గిరి శిఖరంపై దీపం వెలిగించే పురాతన ఆచారం ఉంది. చరిత్రలో దీనికి సాక్ష్యాలు కూడా ఉన్నాయి. మనం ఏం చేసుకున్నా సాక్ష్యాలు అడుగుతారు కదా, అది మన కర్మ. అయితే పద్నాలుగవ శతాబ్దంలో మదురై సుల్తాన్ దాడి చేశాడు. ఏం చేస్తారు? దేవాలయాన్ని ధ్వంసం చేశాడు. పదమూడు వందల డెబ్బై ఏడులో సుల్తాన్ సికందర్ షా ఈ కొండపై మరణించగా స్థానిక ముస్లింలు దేవాలయ సముదాయంలోని కొంత భాగాన్ని దర్గాగా మార్చుకున్నారు. అదే టోపీ వేసేసుకున్నారు. హిందూ ఆలయాలు ఉన్న దగ్గరల్లా వేసుకోవడం అలవాటేగా, అలానే వచ్చిందనుకోండి, కొత్త కాదు. ఎంత టోపీలు వేసుకున్నా, ఎంత ధ్వంసం చేయాలని చూసినా గుహ ముఖద్వారంపై మకర తోరణం అలానే ఉంది. మురుగన్ శిల్పాలు అలానే ఉన్నాయి. పాండ్య శిల్ప స్తంభాలు ఈ రోజుకి కూడా చెక్కు చెదరకుండా స్పష్టంగా కనిపిస్తాయి. అయితే పంతొమ్మిది వందల ఇరవై మూడు నుండి ఈ దేవాలయం వివాదంలోనే ఉంది. భూమి మాది, మా టోపీ ఉంది అని అబ్దుల్లాస్, లేదు హిందువులది, ఇది వేల సంవత్సరాల చరిత్ర ఉన్నది అని హిందువులు. పంతొమ్మిది వందల ఇరవై మూడు మదురై సబార్డినేట్ జడ్జి కొండ మొత్తం నూట డెబ్బై ఎకరాల మురుగన్ ఆలయ ఆస్తి అని, దర్గా ఉన్న చిన్న ప్రాంతము, మెట్లు, సమాధుల భాగం మాత్రమే ముస్లింలు వాడుకోవచ్చునని, కొత్త సమాధులు నిర్మాణాలు నిషేధమని తీర్పు వచ్చింది. ఈ తీర్పును పంతొమ్మిది వందల ఇరవై ఆరు మద్రాస్ హైకోర్టు, పంతొమ్మిది వందల ముప్పై ఒకటి లండన్ ప్రివీ కౌన్సిల్ ఆమోదించాయి కూడా. ఊరికనే ఇస్తాయా? చరిత్రలో సాక్ష్యాలు అన్ని పరిశీలించే ఇచ్చిన తీర్పులివి. మరి అలాంటి చోట దీపం పెట్టుకోవడానికి హిందువులు కోర్టుని ఎందుకు ఆశ్రయించారు?
Tamilnadu వక్ఫ్ బోర్డు చైర్మన్ స్వయాన అనుచరులతో కలిపి కొండ ఎక్కి అక్కడ బిర్యానీలు వండి తిన్నారని ఆరోపణలు. ఇలా కొండపై జంతుబలి చేస్తున్నారని హిందూ సంఘాలు కోర్టుకు వెళ్లడంతో ఫిబ్రవరి ఇరవై ఇరవై ఐదు హైకోర్టు జంతు బలి నిషేధించింది. అప్పట్లో ఇది పెద్ద న్యూస్, నేను వీడియో కూడా చేశాను. ఆ కొండని సికందర్ మలైగాన మారుద్దామని అనుకుంటున్నారని కూడా అప్పుడు ఆయన పేరు మీద మారుద్దామని. సో ఫెబ్లో ఆ ఇష్యూ అయినాక ఎప్పటిలాగానే కార్తీక దీపం వెలిగించుకుందామని భక్తులు ప్రయత్నాలు చేస్తుండగా ఇప్పుడు నవంబర్ డిసెంబర్లో దేవాలయ అధికారులు వీలు లేదు, శాంతి భద్రతల సమస్య అంటూ ప్రకటనలు చేశారు. ఆ రాష్ట్రంలో ఉన్నది anti Hindu India Alliance party D M K ప్రభుత్వం. సో ప్రాబ్లమే లేకపోయినా దీపం వెలిగించొద్దు అన్నారు. కార్తీక దీపం దీపస్తంభము మీదే ఎప్పటిలాగే వెలిగించుకోవడానికి అనుమతి ఇవ్వండి అంటూ ఇందుకోసం హిందూ మన్నాని నేత రామ రవికుమారు ఇంకా భక్తులు పిటిషన్ వేశారు. డిసెంబర్ ఒకటి ఇరవై ఇరవై ఐదున చారిత్రక సింగిల్ జడ్జి తీర్పు వచ్చింది. జస్టిస్ జిఆర్ స్వామినాథన్ దీపస్తంభం ముందు దీపం వెలిగించే హక్కు భక్తులకి ఉంది అని, ఇది తమిళ సాంప్రదాయం, ఎవరి హక్కులకు భంగం లేదు అని, ప్రభుత్వం భద్రత ఇవ్వాలి అని, అడ్డుకోవద్దు అని. ఇక్కడ ముస్లిం సపోర్ట్ చేయట్లేదు, దీపం పెట్టుకోవద్దని కూడా అనట్లేదు. కడుపు మంట హిందూ ద్వేష డిఎంకే పార్టీకి, ప్రభుత్వాలకి, ఈ ఇండియా అలయన్స్ సభ్యులకి మాత్రమే. ఇష్యూయే లేదు అక్కడ ప్రజల్లో. తీర్పు ఇచ్చాక కూడా భక్తులు దీపం పెట్టడానికి వెళ్తే కోర్టు తీర్పును పట్టించుకోకుండా భక్తులను అడ్డుకున్నారు. లాఠీ చార్జ్ కూడా చేశారు. డిసెంబర్ మూడున మళ్లీ భక్తులు కోర్టుకెళితే సిఐఎస్ఎఫ్ రక్షణతో దీపం వెలిగించండి అని మళ్లీ కోర్టు ఆదేశించింది. అప్పుడైనా ప్రభుత్వము, అధికారులు భక్తులకు అండగా నిలిచి సపోర్ట్ ఇచ్చి కోర్టు చెప్పింది విన్నారా అంటే పోలీసులు లాఠీ చార్జ్ చేశారు. సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ పెట్టారు. భక్తులను అరెస్ట్ చేశారు. కొండపైకి వెళ్ళనీయలేదు. మహిళలు, వృద్ధులను కూడా చూడకుండా లాగారు. భక్తుల చేతుల్లో భక్తులు దీపాలతో కేకలు, మాకు కోర్టు అనుమతి ఉంది అని. కానీ ప్రభుత్వం వినలేదు. అందుకే కోర్టులో కోర్టు వ్యతిరేక పిటిషన్ వేశారు మళ్ళీ. డిసెంబర్ నాలుగున ఈసారి డివిజన్ బెంచ్ తీర్పిచ్చింది. సింగిల్ జడ్జి తీర్పు సమర్థన చేస్తూనే ప్రభుత్వ అప్పీల్ డిస్మిస్ చేసి ప్రభుత్వము మేము పంపము అంటే కోర్టు, ఇది పబ్లిక్ వర్సెస్ ప్రభుత్వం కోర్టులో దీపం వెలిగించండి, హక్కు భక్తులదే అని మూడోసారి కోర్టు తీర్పిచ్చింది. ప్రభుత్వం ఓడిపోయింది. అయినా ప్రభుత్వం సుప్రీంకోర్టులో అర్జెంట్ లిస్టింగ్ కోరింది. ఎందుకు ఇంత ద్వేషం ఈ డీఎంకే ప్రభుత్వానికి? రాజ్యాంగం రాజ్యాంగం అని జపం చేసే రాజ్యాంగం ద్వారా నడిచే కోర్టులు, జడ్జిల తీర్పులు కూడా పట్టించుకోకుండా ఉన్న ప్రభుత్వాన్ని, అధికారులని ఏం చేయాలంటారు? అందుకే మద్ర మద్రాస్ high court Tamilnadu chief secretary ఇంకా ఏడీజీపీకి సమన్స్ ఇచ్చింది ఈ రోజున. కోర్టు ఆర్డర్ ఇచ్చినా ఎందుకు అడ్డుకున్నారు అని. ఇద్దరు నెక్స్ట్ హియరింగ్కి కోర్టుకి రావాల్సింది అని ఆదేశించింది. ఇది జరిగిన వివాదం మొత్తం.
వాస్తవానికి మూడు నాలుగు రోజుల వరకు thiruparamkundram కొండ మీద కార్తీక దీపం వివాదం దేశ ప్రజలకు ఎక్కువగా తెలియదు. ఏవో కొన్ని హిందూ సంఘాలకు, కొన్ని ధార్మిక సంఘాలకు, Tamilnadu లో కొంతమంది ప్రజలకు, మిగిలిన దేశంలో అక్కడక్కడ మొత్తం పేపర్ చదివే వాళ్ళకి తప్ప ఈ విషయం తెలీదు. మొన్న మద్రాస్ హైకోర్టు తీర్పు రాగానే ఆ తీర్పు ఇచ్చిన న్యాయమూర్తి మీద అభిశంసన కోరుతూ ఎప్పుడైతే వంద మందికి పైగా ఎంపీలు సంతకాలు చేశారో సగం దేశం తెలిసింది. ఈ రోజున లోక్సభలో హోంమంత్రి Amit shah ఈ విషయం ప్రస్తావన చేశాడో మొత్తం దేశంకు విషయం తెలిసింది. So thanks to India Alliance. మీరు ఇలాంటి హిందూ వ్యతిరేక పనులు చేస్తూనే ఉండాలి. కుంభకర్ణ నిద్రపోతున్న హిందువులను మేము తట్టి లేపే ప్రయత్నం కూడా చేస్తూనే ఉంటాం. ఒకరోజు హిందూ కుంభకర్ణ నిద్ర నుండి మేలుకుంటాడేమో. Thanks to India Alliance. ఇప్పుడు ప్రజలకి తెలుస్తుంది ఇండి కూటమి ఎవరి కోసం పనిచేస్తుంది అని, ఈ కాంగ్రెస్కి హిందువులంటే ఎందుకింత ద్వేషం అని చెప్పి. మూడు సార్లు కోర్టు తీర్పు ఇచ్చినా పట్టించుకోకుండా ఇచ్చిన వారిని పీకి పాడేయమంటారా? ఇంతకీ ఏం చేశారు తెలుసా వీళ్ళు? ఏం కావాలి వీళ్ళకి? ప్రియాంక వాద్రా కాంగ్రెస్ నుండి, అఖిలేష్ యాదవ్ సమాజ్వాదీ పార్టీ నుండి, సుప్రియా సూలే ఎన్సీపీ ఎస్పీ నుండి, అసదుద్దీన్ ఓవైసీ ఏఎంఐఎం నుండి ఇంకా వంద మంది ఎంపీలు సంతకాలు చేశారు. మద్రాస్ హైకోర్టు న్యాయమూర్తి జిఆర్ స్వామినాథన్ గారిని తొలగింపు చేయాలి అంటూ పార్లమెంటులో మోషన్ సిద్ధం చేస్తున్నారు. ఎందుకు? వేల ఏళ్లుగా జరుగుతున్న కార్తీక దీపం వెలిగించే పుణ్యకార్యాన్ని తమిళ హిందూ సంస్కృతిలో అభిన్న భాగమని గుర్తించి భక్తులకు అనుమతి ఇచ్చినందుకు, హిందువులకు తమ సంస్కృతిని పరిరక్షించుకునే వెసులుబాటు కల్పించినందుకు, తమ దేశంలో తమ వేలుపుకు దీపం పెట్టుకునే హక్కు కల్పిస్తూ తీర్పు ఇచ్చినందుకు. సరే, ఇప్పుడు ఇవన్నీ చేస్తున్నారు, మరి ప్రాసెస్ ఏమిటి? వంద మంది ఎంపీలు సంతకాలు పూర్తయ్యాయి. మోషన్ను లోక్సభ, రాజ్యసభలో ప్రవేశపెడతారు. స్పీకర్, చైర్మన్ అంగీకరిస్తే విచారణ కమిటీ ఏర్పాటవుతుంది. ఈ కమిటీలో ముగ్గురు సభ్యులు ఉంటారు. ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తి లేదా సీజేఐ ఉంటారు, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా, ఒక హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి, అలాగే ఒక ప్రఖ్యాత న్యాయ విద్వాన్, ఒక ఎమినెంట్ జ్యూరిస్ట్ ఉంటారు కమిటీలో. ఈ కమిటీ విచారణ తర్వాత రెండు సభల్లో టూ థర్డ్ మెజారిటీ ఓటింగ్ వస్తే, ప్రెసిడెంట్ ఆమోదిస్తే అప్పుడు ఈ జస్టిస్ని తీసేస్తారు. ఈలోగా tamilnadu ఎన్నికలు అయిపోతాయి. ఇవన్నీ ఆ ఎంపీలకి తెలుసు. కాకపోతే అపీస్మెంట్ పాలిటిక్స్, ఓట్ల కోసం హిందువులు ఎలాగో కుంభకర్ణ నిద్రలో ఉండి ఇవన్నీ పట్టించుకోరు. గంపగుత్తగా ఓటు వేసే వాళ్ళకి మద్దతు ఇస్తే చాలు కదా, వీళ్ళకి ఓట్లు వస్తాయి, గెలుస్తారు, అపీస్మెంట్ అయిపోతుంది. ఇది వీళ్ళ వ్యవహారం. ఇక్కడ సాటి హిందువుకి రావాల్సిన ప్రశ్నలు కొన్ని ఉన్నాయి. అనుమతి ఇచ్చినందుకు న్యాయమూర్తిని తొలగించాలా? హిందూ ధార్మిక హక్కులను కాపాడటం ఇప్పుడు నేరమైపోతుందా? హిందుస్థాన్లో హిందూ హక్కుల కోసం మాట్లాడితే తప్ప? ఏ ఇండియా అలయన్స్ కూటమి పార్టీల్లో హిందువులు లేరా? పవన్ కళ్యాణ్ గారు చెప్పుతో కొట్టినట్టు అడిగారు, ఏ ఒక్కడే హిందువు మిగిలాడా ఈ రోజున పార్టీలలో, ఇంకెవ్వరు లేరా? ఒక జడ్జి కోట్లాది డబ్బులతో దొరికితే ఎందుకు ఇలానే సంతకాలు చేసి తీసేయమని అడగలేదు? శబరిమల అంశంపై శతాబ్దాలుగా కొనసాగుతున్న ఒక పవిత్రమైన ఆచారాన్ని రద్దు చేస్తూ తీర్పు ఇస్తే దేశవ్యాప్తంగా ప్రజలు పెద్ద ఎత్తున నిరసనలు తెలిపారు. కానీ ఎవ్వరూ న్యాయమూర్తులపై అభిశంసన, ఇంపీచ్‌మెంట్ తీర్మానం చేయలేదు. ఎందుకని ఆ రోజున? ఇటీవల ఒక సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి, ఓహో నువ్వు భక్తుడివా, నీ దేవుడినే అడుగు, నీ దేవుడినే చేయమని చెప్పు, విష్ణు భక్తుడివి కదా అని వాళ్ళనే ప్రా ఆయననే ప్రార్థించండి అని బహిరంగంగా వ్యాఖ్యలు చేసినప్పటికీ అతనిపై ఏ చర్య తీసుకోలేదు ఎందుకని? ఈ రాజకీయ నాయకులందరూ ఆ రోజున ఎందుకు ఇంపీచ్‌మెంట్ నోటీస్ ఇవ్వలేదు? ఎందుకు ఖండించలేదు? న్యాయమూర్తిని తొలగించాలంటే అతను అసభ్యకరంగా వ్యవహరించి ఉండాలి, లేదా అసమర్థత మాత్రమే కారణాలై ఉండాలి. అదే చెప్తుంది భారత రాజ్యాంగం స్పష్టంగా. హిందువులకు హక్కులు ఇవ్వడం అసభ్యంగా వ్యవహరించడమా? ఆ హిందువులకు హక్కులు ఇవ్వడం అసమర్థత అవుతుందా? దేన్ని బూచిలా చూపిస్తున్నారు ఈ రోజున వీళ్ళు? పవన్ కళ్యాణ్ గారు చాలా క్లారిటీగా గట్టిగానే అడిగారు. డీఎంకే ఆధ్వర్యంలోని ఇండీ కూటమి బ్లాక్కు చెందిన నూట ఇరవై మందికి పైగా ఎంపీలు ఇది న్యాయ వ్యవస్థను నేరుగా భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. సూటిగా హిందూ ఆచారాలపై తీర్పులు మా రాజకీయ విధానాలకు అనుగుణంగా లేకపోతే మిమ్మల్ని లక్ష్యంగా చేస్తామన్న సందేశం ఇస్తున్నారు అని అడిగారు. అరే, సెక్యులరిజంకి విఘాతం అంటారు, హిందువులకు హక్కులు లేకపోవడమే సెక్యులరిజమా? అయితే ఎలాంటి సెక్యులరిజం మా నెత్తి మీద రుద్దకండి. మా గుళ్ళు ప్రభుత్వ ఆధీనంలో ఉంటాయి, మస్జిద్లుండవు, చర్చిలుండవు, దర్గాలుండవు. అదేం సెక్యులరిజమా మరి? అప్పుడు విఘాతం అనిపించలేదా ఏ రోజున? ఇలాంటి ఘటనలు జరిగినప్పుడే మన సనాతన ధర్మాన్ని పరిరక్షించుకోవడానికి, మన ఉమ్మడి స్వరం వినిపించేందుకు ఒక సమిష్ట వేదిక ఎంత అవసరమని తెలియవస్తుంది. దీనికే మనకి సనాతన ధర్మరక్షా బోర్డు కావాలి అని మరొక్కసారి పవన్ కళ్యాణ్ గారు గుర్తు చేశారు. అలాంటి ఒక బోర్డు ఉంటే గనక ఈరోజు పరిస్థితి వచ్చుండేది కాదు అని. సనాతన ధర్మ రక్షణ బోర్డు ఏర్పాటే దేశానికి అత్యవసరమని కూడా అన్నారు ఆయన. చివరిగా దేశంలోని స్వయం ప్రకటిత మేధావులకు, ముఖ్యంగా సూడో సెక్యులర్లకు స్పష్టం చేస్తున్నాను, హిందువులు తమ నమ్మకాలను ఆచరించడం కూడా భారత రాజ్యాంగం ఇచ్చిన ప్రాథమిక హక్కు. సనాతన ధర్మాన్ని ఆచరించడం అంటే ఇతర మతాలకు వ్యతిరేకమని కాదు. సెక్యులరిజం రెండు వైపులా నడవాలి. ఒకవైపే నడిస్తే అది సెక్యులరిజం కాదు, అది సెలెక్టివ్ సూడో సెక్యులరిజం అవుతుంది. ప్రతి మతాన్ని సమానంగా గౌరవంగా చూడాలి. అందులో హిందువులు కూడా ఉన్నారు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. సెక్యులరిజం అంటే హిందూ నమ్మకాలను అవహేళన చేయడమా, వాళ్ళ హక్కులను లాక్కోవడమా? తెలంగాణ కాంగ్రెస్ ఏమో, రేవంత్ రెడ్డి గారేమో Congress is for Muslims, Muslims is for Congress అంటాడు. మీరు లేకపోతే మేము గెలవము, మీ ఓట్లతోనే గెలుస్తాము అంటాడు. Tamilnadu డీఎంకే దీపం పెట్టుకోవడానికి హక్కే లేదు అంటాడు. వీళ్ళకి ఈ ఎన్డీ కూటమి మద్దతు. వీళ్ళు ఇంత బహిరంగంగా హిందూ ద్వేషం చిమ్ముతుంటే, ఇంత వ్యతిరేకత చూపిస్తూ ఉంటే, తీర్పులు ఇస్తే తీసి పడేస్తామని బెదిరిస్తూ ఉంటే ఎవ్వడు ఇది తప్పు అని అనడా? ఇదే పని హిందూ మంత్రులు, నాయకులు చేస్తే ప్రపంచం మొత్తం భారతదేశంలో మైనారిటీస్కి, అబ్దుల్లాస్కి హక్కులు లేవు, కాల రాస్తున్నారు అనేవాళ్ళు కాదా ఈ రోజున? ఈ ద్వంద్వ వైఖరిని, వీళ్ళ ద్వేషాన్ని అర్థం చేసుకొని కుంభకర్ణ నిద్ర నుండి బయటికి వచ్చి ప్రశ్నించండి.
మరింత మందికి ఈ సమాచారం తెలిసేలా షేర్ చేయండి. వీళ్ళ హిందూ ద్వేషాన్ని బహిర్గతం చేయండి. ఒక్కొక్క ముఖం గుర్తుపెట్టుకోండి. ఈ పార్టీ వాళ్ళు మీ ఇంటికి వస్తే అడగండి, దీపం పెట్టుకోవడానికి అనుమతి ఇస్తే విధుల్లో నుండి తీయమని సంతకం పెట్టినప్పుడు నువ్వెందుకు హిందువుగా ఇది తప్పు అని అడగలేదు అని, నీకు నా ఓటు వేయను అని అడగండి. ఆ రోజున వీళ్ళంతా జయహో హిందూ, జయహో సనాతన ధర్మం అని మిమ్మల్ని, మీ నమ్మకాల్ని గౌరవిస్తామని మన ఓటు కోసం అడుక్కుంటారు, చొక్కాలు చించుకుంటారు. జస్టిస్ స్వామినాథన్ పక్షాన మనం నిలబడాలి. ఈ రోజున న్యాయం కోసం ఏకం కండి. హిందువులారా జాగో. ఈరోజు మనం మౌనం వహిస్తే, జస్టిస్ స్వామినాథన్కు మద్దతుగా నిలబడకపోతే రేపటి రోజున ఏ న్యాయమూర్తి కూడా హిందువుల ప్రయోజనాలకు అనుకూలంగా తీర్పు ఇవ్వటానికి భయపడతారు. న్యాయ వ్యవస్థలో ధైర్యంగా నిలిచిన ఒక్క న్యాయమూర్తిని మనం రక్షించుకోలేకపోతే మన సంస్కృతిని ఎలా కాపాడుకోగలం? నేను జస్టిస్ స్వామినాథన్కు సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నాను. కలిసి ఉంటే హిందువులం, లేకపోతే కాలగర్భంలో కలిసిపోయే అనామకులముగా మిగిలిపోతాం. I support Justice G R Swaminathan గారు. జై భారత్, జై హింద్.